భౌతికమైన సంతోషాల కోసం మనసు వెంపర్లాడుతుంటుంది. విలువల కంటే వస్తువులకే మనం అధిక ప్రాధాన్యం ఇస్తుంటాం. జీవితంలో మనం కోరుకున్నవన్నీ ఏదో ఒక రోజున తుడిచిపెట్టుకుపోతాయని, దేనికోసం ఈ పరుగులని చాణక్య మనల్ని ప్రశ్నిస్తారు. మనం సంపద వెంట పరుగులు తీస్తాం. ఎంత సంపాదించినా ఇక చాలు అని తృప్తిపడం. స్త్రీ వ్యామోహము అంతే. సృష్టి ప్రారంభమైన నాటి నుంచి స్త్రీ పురుషులు ఒకరినొకరు కోరుకోవటం, ప్రేమలో పడటం జరుగుతూనే ఉంది. ఆహారం పట్ల మన కోరిక ఒక్కోసారి ఎంత తీవ్రంగా ఉంటుందంటే తిండి కోసమే జీవిస్తున్నట్లు మనం ఆరాటపడతాం. ఇవన్నీ మనకు శాశ్వతం కావు. ఏదో ఒక రోజు మనం ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోవలసిందే. సంపద, స్త్రీ మరియు ఆహార విషయంలో తమ దాహం తీరక చాలామంది కన్నుమూశారు. భవిష్యత్తులోనూ అదే కొనసాగుతుంది. స్త్రీ, సంపద, ఆహార విషయంలో తృప్తి పడని వారెందరో కాలగర్భంలో కలిసిపోయారు. ఇప్పటికీ సంతృప్తి చెందని వారు అలా గతిస్తూనే ఉన్నారు. భవిష్యత్తులో మిగిలిన వారికి అదే గతి పడుతుంది. Thank you viewers, please like and subscribe. Thank you.